మంచి మాట మహిమ, మీ మాట శక్తిని పెంచే రహస్యాలు. మంచి మాట అనేది మనసుకు ముత్యాల మూటలా, మమతల తోటలా, తీపి తేనెల ఊటలా ఉంటుంది. గోస్వామి తులసీదాసు మధురమైన మాటను గొప్ప వశీకరణ మంత్రంగా పేర్కొన్నాడు. వాక్కు, పలుకు, వచనం, పదం అనే పదాలు మాటకు పర్యాయాలుగా ఉపయోగిస్తారు. భర్తృహరి వాక్కునే గొప్ప ఆభరణంగా పేర్కొన్నాడు. మౌనం, మితభాషణం మనల్ని అనేక వాగ్దోషాల నుంచి కాపాడతాయి. పతంజలి వ్యాకరణ మహాభాష్యంలో శబ్దప్రయోగం ఎంత అప్రమత్తంగా ఉండాలో వివరించాడు. వాక్కు మానవుడి తేజస్సును పెంచే శక్తిగా ఛాందోగ్యోపనిషత్తు పేర్కొంటుంది. వాక్కే బ్రహ్మమని బృహదారణ్యకోపనిషత్తు విశదీకరించింది. పరమేశ్వరుడి వాక్కు రుక్కుగా ప్రఖ్యాతి పొందింది. అగ్నిలా వాక్కు ప్రమాదకరమైనది, ప్రమోదకరమైనది కూడా కావచ్చు. దండి మహాకవి తన కావ్యదర్శనంలో శబ్ద మహిమ వల్లనే జగమంతా కాంతిని విస్తరించిందని అభివర్ణించాడు. మాట మనసుతో జల్లించి మాత్రమే పలకాలని ఋగ్వేదం స్పష్టం చేసింది. వాక్కుకు మితం, అమితం అనే రెండు గుణాలు ఉంటాయి. స్వరం, సత్యం, అనుతం అనే మూడు వికారాలు ఉంటాయని విజ్ఞులు పేర్కొంటారు. ధర్మయుక్తమైన మాటలు స్పష్టంగా, మధురంగా, శ్రవణ సుభగంగా ఉండాలని నన్నయ్య వివరించాడు. జగన్నాథ పండితుడు అర్థవంతమైన శబ్దాన్ని కావ్యంగా పేర్కొన్నాడు. మంచి భాషణం మైత్రి, అనుబంధం, అనురాగం పెంచుతాయి. పరుష భాషణం శత్రుత్వం, విరోధం, కక్ష వంటి దుష్ఫలితాలకు దారితీస్తుంది. రాముడి హితభాషణం ఆదర్శవంతమైనది. విదురనీతి ప్రకారం మధురమైన, ప్రియమైన, పరనిందలేని మాటలు పలకడం శ్రేష్టగుణంగా చెప్పబడింది. ఆదిశంకరులు పరమేశ్వరుని గురించే నా నాలుక పలుకుతుందని పేర్కొన్నారు. యక్ష ప్రశ్నలకు ధర్మరాజు సమాధానమిస్తూ మధురమైన వాక్యాలు పలికేవాడు అందరికీ ఇష్టుడవుతాడని తెలిపాడు. మహాభారతం ప్రకారం నూరుగురు సుతుల కంటే ఒక సత్యవాక్కు శ్రేష్టమైనది. అధర్వణ వేదం భర్తభార్య సంభాషణ విధానాన్ని విశదీకరించింది. సుమతి శతకకర్త అతివాచాలత్వం అనర్థాలకు దారితీస్తుందని చెప్పాడు. రాముడు సీతను మెచ్చుకుంటూ ఆమె మాటలు ప్రాణకుసుమాలను వికసింపజేస్తాయని అన్నాడు. బుధులు, పండితులు, ప్రవచనకర్తలు, ఆచార్యులు, సాధు సజ్జనుల మాటలు వినడం ద్వారా సత్సంగం పెరుగుతుంది. మంచి గ్రంథాలను చదవడం వల్ల మంచి మాట అలవడుతుంది. మాట్లాడటం ఒక కళ, తపస్సు, యజ్ఞం. అతివాచాలత్వం అనర్థాలకు దారితీస్తుంది. ఈ సత్యాన్ని గ్రహించినవాడు అంతర్యామికి ఇష్టుడవుతాడు, అందరికీ ఆప్తుడవుతాడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.